తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడికి సంబంధించిన కథలన్నీ కొంటెగాను హాస్యంగాను ఉంటాయని అంటారు. ఆయన తెనాలిలో జన్మించాడు కాబట్టి తెనాలి రామకృష్ణుడు అనే పేరు వాడుకలోకి వచ్చింది. రామకృష్ణ తండ్రి చిన్నతనంలోనే మరణించడం వలన చిన్నవాడైన రామకృష్ణుని పోషణ తల్లికి చాలా కష్టమైంది. ఆ సమయంలో తల్లి సోదరుడైన మేనమామ ఇద్దరిని తెనాలి తీసుకువచ్చి వారి మంచి చెడు చూస్తూ రామకృష్ణుని పెంచి పెద్ద చేస్తాడు. రామకృష్ణుడు అంటే తల్లికి అమితమైన గారాబం. అది చూసి రామకృష్ణ మేనమామ తన సోదరికి తల్లి గారం చేయవలసి వచ్చినప్పుడు మాత్రమే చేయాలి, అన్ని వేళలా గారం చేయకూడదు అని చెప్తాడు. సోదరుడి మాటలను సోదరి పట్టించుకోలేదు. పెరుగుతున్న రామకృష్ణుడు వయసులో పెరిగాడే కానీ అల్లరిలో చిన్నవాడే అని తల్లి భావించేది. రామకృష్ణుని చదువుకోమని, బడికి వెళ్ళమని చెప్పేది కాదు. అతను చేసే అన్ని కొంటె పనులను కూడా సమర్థించేది. రామకృష్ణుడు అందరికీ పేర్లు పెడుతూ ఉండేవాడు. రామకృష్ణునికి నదురు బెదురు ఏ కోసాన ఉండేది కాదు. తనకు నచ్చిన దాన్ని వెక్కిరించడంలో వెనకాడేవాడు కాడు. ఒకరోజు రామకృష్ణుడు వీధిలో ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో ఒక యోగి ఆ దారిన పోతూ రామకృష్ణుని చూశాడు. రామకృష్ణుని రూపురేఖల్లోనూ అతని మాటలలోనూ తెలివితేటలు కనిపించాయి. వెంటనే యోగి రామకృష్ణుని దగ్గరకు పిలిచి శక్తి మంత్రాన్ని ఉపదేశించి ఇలా చెప్పాడు. నాయనా, ఈ మంత్రాన్ని కాళికాదేవి గుడిలో 1000 సార్లు జపిస్తే కనుక ఆ దేవి నీకు 1000 తలలతో ప్రత్యక్షమవుతుంది. నీవు భయపడకూడదు. అప్పుడు నిన్ను దేవి మెచ్చుకుని నువ్వు కోరుకున్న వరం ప్రసాదిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఒక మంచి రోజు వచ్చేదాకా ఆగి రామకృష్ణుడు ఆ రోజు అర్ధరాత్రి పూట ఒంటరిగా కాళికాదేవి గుడికి వెళ్ళాడు. యోగి ఉపదేశించిన మంత్రాన్ని గుడిలో 1000 సార్లు పఠించాడు. వెంటనే దేవి 1000 తలలతో ప్రత్యక్షమయ్యింది. రామకృష్ణుడు భయపడలేదు, కానీ అతనికి ఏమి తోచిందో కానీ పక్కున నవ్వాడు. అప్పుడు దేవి రామకృష్ణుని, ఎందుకు అబ్బాయి నవ్వుతున్నావు అని అడిగింది. మీరు కోపగించుకోనంటే మనవి చేసుకుంటాను అని అన్నాడు జంకు బంకు లేకుండా.
అప్పుడు దేవి సరేనన్నది. రామకృష్ణుడు దేవితో అప్పుడు ఇలా అన్నాడు. అమ్మా, మాకు ఒక్కటే ముక్కు, కానీ రెండు చేతులు ఉన్నాయి. ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు ఈ ఒక్క ముక్కు చీదుకోవడానికి రెండు చేతులు చాలడం లేదు. ఇక మీకేమో 1000 తలలు ఉన్నాయి. కర్మం జాలక మీకు జలుబు చేస్తే ఆ 1000 ముక్కులు చీదుకోవడానికి ఈ రెండు చేతులు ఎలా సరిపోతాయి అని నవ్వు వచ్చింది. దేవి కూడా అతని మాటలకు నవ్వి, నన్ను చూసి నవ్వినవాడివి ఇంకెవరినీ చూసి నవ్వని వాడివి కనుక నీవు తప్పకుండా వికటకవి అవుతావు అని అంది. రామకృష్ణుడు దేవికి నమస్కరించి, అమ్మా, ఎటు తిప్పి చదివినా చెడని మాట వరంగా ఇచ్చావు. ఇంతకంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు. కాళికాదేవి అతని తెలివితేటలకు మెచ్చుకున్నది. వికటకవి అనే మాట ఎటు తిప్పి చదివినా మారేదేముంది? దేవి సంతోషించి అతనికి ఇంకొక వరం కూడా ఇచ్చింది. నీవు రాజుగారి ఆస్థానంలో విదూషకుడివి అవుతావు. అంతేకాదు, నీలాగా పద్యం కూర్చడం మరొకరికి చేతకాదు అని ఆశీర్వదించింది. ఆ తర్వాత రామకృష్ణుడు వికటకవిగా ప్రసిద్ధిగాంచాడు. ఆయన పేరుతో ఎన్నో హాస్యకథలు ఉన్నాయి. ఇవి కాకుండా రామకృష్ణుడు రెండు మహాకావ్యాలు రాశాడు. ఉద్భటారాజ్య చరిత్ర ఒకటి, పాండురంగ మహత్యం రెండవది. కథ సమాప్తం.